హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఎంతో హెల్దీ అయిన పల్లీల నువ్వుల లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. దానికైతే ముందుగా పల్లీలు ఒక పల్లీలు ముందుగా వేయించుకొని కొంచెం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పల్లీలని మాడకుండా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటూ పల్లీలను అయితే మాడనివ్వద్దు, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా వేగనివ్వాలి. ఇలా వేగిన పల్లీలని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. దానికి ఇంకొక కప్పు నువ్వులు అయితే తీసుకున్నానండి. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు నువ్వులు. అందులోనే కొంచెం కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. నువ్వులు కొంచెం లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేకపోతే మాడుతాయి. ఇవి మాడిపోయాయంటే టేస్ట్ బాగా రావు. ఇలా కొబ్బరి ముక్కలు కూడా వేయించుకొని మంచిగా లో ఫ్లేమ్లో చిటపటలాడేటట్టు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి రెండు అయితే చల్లారనివ్వాలండి. తర్వాత నేను నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. పల్లీలు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు కదండి. ఈవెన్గా బెల్లం కూడా ఒకటే కప్పు తీసుకోవాలి. మీకు ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోండి. బెల్లం అయితే మంచిగా ఇలా చాకుతో తురుముకోవాలి. ఉండలు ఉండలుగా ఉంటే లడ్డు అయితే మంచిగా రాదు. చూడండి, పల్లీలు అయితే వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే చల్లారిపోయాయి. ఇలా పొట్టు తీసుకొని పెట్టుకొని ఇవైతే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. చూడండి, మిక్సీ మిక్సీ జార్లో అయితే పల్లీలు వేస్తున్నాను. మంచిగా చల్లారిన తర్వాతనే వేయాలి, లేకపోతే పల్లీలు అనేది అందులోంచి ఆయిల్ బయటికి వచ్చి ఆయిల్ ఆయిల్ అవుతుంది, పొడి పొడిగా రాదనమాట. తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకొని నువ్వులు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనము తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. చూడండి, బెల్లం అయితే ఇలా పొడి పొడిగా ఉండాలి, ముద్దలా అయితే ఉండకూడదు. అప్పుడే లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఇలా పొడి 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 పొడిగానే ఉండాలి. చూసుకోండి, మీరు కూడా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. నా వీడియో చూస్తున్నారు కదా, మీకు కూడా నచ్చితే ఇలాంటి ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే ఎంతో హెల్దీ ఇది. ఇప్పుడు ఒక మూడు యాలకులు అయితే వేసుకుంటున్నాను. ఇలా యాలకులు వేయడం ఈ లడ్డుకైతే ఎంతో టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ చేద్దాము. ఇప్పుడు మిక్సీకి వేస్తే వేసుకోవాలి. కొంచెం బరక బరక కాకుండా కొంచెం మెత్తడి పొడిలాగా చేసుకోవాలి. ఎక్కువ ఇలా చేసుకుంటామంటే చాలా బాగా వస్తుంది. ఇలా పొడి పొడిలాడేటట్టు చేసుకోవాలండి. ఇలా చేత్తో మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. మొత్తం సమానంగా కలుపుకున్న తర్వాతనే లడ్డు చేసుకోవడానికి చాలా బాగా ఉంటుందండి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదండి. ఇందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి అదే బాగా లడ్డులాగా చాలా బాగా చేయొచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
ఇలా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇదైతే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఏమైనా స్నాక్స్ కావాలని అడిగితే ఇవన్నీ ఇచ్చేయండి. ఇలా ఒక లడ్డు ఇచ్చేయండి, ఒకటి తిని ఊరుకోరు. ఇది మాత్రం చాలా హెల్దీ అండి, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన లడ్డూలు అయితే తయారైపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.